Hello hi all, welcome to my channel. ఈరోజు క్యాప్సికమ్ ఫ్రై ఎలా చేయాలో చూద్దాము. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత కొంచెం జీరా, అలాగే సన్నగా తరిగిన రెండు ఆనియన్స్, కొంచెం కరివేపాకు వేసి బాగా మగ్గనివ్వాలి. సాల్ట్ వేస్తే తొందరగా మగ్గుతాయండి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత కొంచెం పసుపు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా అవి వేగనివ్వాలి. ఇవి రెండు వేగిన తర్వాత సన్నగా తరిగిన క్యాప్సికమ్ ముక్కలు వేసుకోవాలి. అలాగే వీటితో పాటు కొంచెం కొత్తిమీర కూడా ఇప్పుడు యాడ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. క్యాప్సికమ్ అలాగే కొత్తిమీర మొత్తం కలుపుకొని మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ మగ్గించుకోవాలి. సాల్ట్ వేస్తే కొంచెం క్యాప్సికమ్కి పడుతుందని ఈ టైంలో సాల్ట్ వేసుకున్నాను. ఇవన్నీ మగ్గిన తర్వాత రెండు టమాటాలు కట్ చేసుకున్న వేసుకొని మరోసారి మూత పెట్టుకొని టమాటాల నుండి తొక్క ఊడే వరకు ఉడికించుకోవాలి. ఇవి రెండు ఉడికిన తర్వాత రుచికి సరిపడా కారం వేసుకోవాలి. దాంతోపాటు మీ దగ్గర ఏవైనా నువ్వుల పొడి కానీ పల్లీల పొడి కానీ ఉంటే వేసుకోవచ్చు. అదే ఈ టైంలో కొంచెం చింతపులుసు వేసుకున్న చాలా టేస్టీగా ఉంటుందండి. కారం వేసి ఒక ఫైవ్ టు సెవెన్ మినిట్స్ ఉడికిన తర్వాత స్టవ్ కట్టేసుకుంటే క్యాప్సికమ్ కర్రీ రెడీ అయిపోతుంది. మీరు ఎలా ట్రై చేస్తారో నాతో షేర్ చేసుకోండి. అలాగే వీడియోని పూర్తిగా చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. Thank you all.